Andhra pradesh లో ప్రధాన మీడియా చాలా కుప్పకూలిపోయిందని చెప్పొచ్చు. ఏదైతే chandrababu యెల్లో మీడియా దుష్ట చతుష్టయం అని గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దుష్ట చతుష్టయం అని ఒక వర్డ్ వాడేవారు. అందులో టీవీ ఫైవ్, ఈనాడు, రామోజీరావు అంటూ కూడా, రాధాకృష్ణ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించేవారు. నిజంగా వాటికి ఊతం ఇచ్చేలానే వాళ్ళ చర్యలు కనబడుతున్నాయి. ఆ మాటలకు తగ్గట్టుగానే మేమే అన్నట్టుగా వాళ్ళు చేసే పనులు కనబడుతున్నాయి. తాజాగా andhra pradesh సీఎం chandrababu నాయుడు వచ్చాక కూడా, కూటమి నెగ్గినాక కూడా ఇప్పటికీ వాళ్ళ అరాచకాలు ఇంకా అలాగే కొనసాగుతున్నాయి వంద శాతం. ఎందుకు ఈ మాట చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే, తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటన ముగించుకున్న అనంతరం ఆయన బెంగళూరుకు తన నివాసంకు వెళ్ళారు. సరే, ఏ కార్యక్రమాల చేత తాను బెంగళూరుకు వెళ్ళారన్నది అఫీషియల్గా ఇంకా బయటకు రాలేదు. కానీ బెంగళూరుకు పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. తన అభిమాని, తాము నమ్మిన వ్యక్తి ఇంటికి బెంగళూరుకు దగ్గరలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, పార్టీకి సంబంధించి నమ్మకం ఉన్న వాళ్ళు కావచ్చు, అక్కడ బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారి నివాసం వద్దకు వచ్చి వాళ్ళు జై jagan అంటూ నినాదించారు. దీన్ని పూర్తిగా తప్పుదో పట్టిస్తూ టీవీ ఫైవ్ లాంటి ఛానల్లో, ప్రముఖ ఛానల్లో ఏకంగా సైకో jagan సైకో jagan అంటూ వాళ్ళు తిడుతున్నారు అంటూ కూడా ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. శాటిలైట్ ఛానల్లో కూడా ఇది రావడం జరిగింది. జనరల్గా ఏదైనా వాస్తవ కథనాలు చూడాలన్నా, వాస్తవాలను తెలుసుకోవాలన్నా కొన్ని కొన్ని ఛానళ్ళను చూసే కార్యక్రమం చేస్తారు ప్రజలు. అందులో శాటిలైట్ ఛానల్స్ కొన్ని. మరి అంత పెద్ద ఛానల్స్లో సైతం ఇంత దారుణంగా వీడియోలను మార్ఫింగ్ చేసి, వీడియోలకు సంబంధించిన మార్ఫింగ్ చేసిన వీడియోలను ఏకంగా వాళ్ళు ప్రొజెక్షన్ చేయడం అన్నది ఎంతవరకు కరెక్ట్ అన్నదే ఇక్కడ అందరి నోట వినిపిస్తున్నమాట. తాజాగా మీకు ఒరిజినల్ వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. అసలు అసలైన వీడియో ఏంటి, ఆ ఒరిజినల్ వీడియో మీరు ఒకసారి చూడండి. వాళ్ళు అరుస్తున్నప్పుడు వాళ్ళ హావభావాలు గమనించండి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియో ప్లే చేస్తాను చూడండి. రైట్, విన్నారు కదా, జై jagan జై jagan జోహార్ వైఎస్ఆర్ అంటూ వాళ్ళు ప్రేమతో ఆప్యాయతతో వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి నినాదిస్తున్నారు. జగనన్న నీకు మీకు నేను అండగా ఉన్నాము, భయపడకండి అన్నట్టు ఒక భరోసా ఇచ్చే కార్యక్రమానికి వాళ్ళంతా శ్రీకారం చుడుతూ ఇంటి వద్దకు వచ్చి బెంగళూరులో ఈ రకంగా వాళ్ళు వాళ్ళ ప్రేమను వ్యక్తపరుస్తున్న విధానం మనం చూస్తున్నాం. ఇక ఫేక్ వీడియోను కూడా చూద్దాం ఒకసారి. ఏదైతే టీవీ ఫైవ్ లాంటి ఛానల్లో ప్రొజెక్ట్ చేశారో ఒక్కసారి ఆ ఫేక్ వీడియోని కూడా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎంత దారుణంగా దీన్ని బ్యాక్లో ఏకంగా వాయిస్లను రెడ్యూస్ చేసి మార్ఫింగ్ చేశారన్నది క్లియర్గా కనిపిస్తుంది.
రైట్, చూసారా ఈ దారుణం? సైకో jagan డౌన్ డౌన్ అంటూ వాళ్ళు నినాదిస్తున్నట్టుగా బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఉంది కాబట్టి, కానీ అక్కడ ఎవడు కూడా ఆ మాదిరిగా సైకో అన్నట్టుగానే ఆ హావభావాలు కానీ ఒరిజినల్ వీడియో ఒరిజినలా అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను చెప్తున్నది ఒరిజినలా, అదే ఒరిజినల్. ఒక్కసారి మీరు అక్కడ జరిగే హావభావాలు కానీ అక్కడ అరుస్తున్న విధానం కానీ చూస్తేనే అర్థమవుతుంది అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ రకంగా ఉందండి ప్రచారం. మరి ఈ ప్రచారం ఇప్పుడు మొదలెట్టింది కాదు, చాలా ఏళ్ళ నుంచి ఈ ప్రచారం ఇలాగే కొనసాగుతుంది. దీన్ని తిప్పి కొడుతున్న సమయంలో ఎన్నిసార్లు తిప్పి కొడుతున్నా ఎంతో కొంత ఎక్కడో చోట జనాలు నమ్మే పరిస్థితి ఎందుకు ఉండదు. డెఫినెట్గా ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దగ్గర జరిగింది ఇదే అంశం. రాబోయే కాలంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్నప్పుడు ఒక్కొక్క అంశాన్ని వాళ్ళు తెరపైకి తేవడం, బురద చల్లడం వాళ్ళ వంతు అయితే కడుక్కోవడం వైసీపీ వంతైంది. ఇలా ఎంత బురద వాళ్ళు వేసినా ప్రతి నిమిషం ఆధారాలన్నీ ప్రజల ముందు చూపిస్తూ ఇదిగో ఆధారం, ఇది ఫేక్, ఇది ఒరిజినల్ అంటూ ప్రతినిత్యం గడిచిన ఐదేళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివ్గా ఉంటేనే ఈ స్థాయిలో వీళ్ళు విర్రవీగుతూ ఈ స్థాయిలో వీళ్ళు రెచ్చిపోయారు. ఇంకెన్నాళ్ళు తప్పుడు రాతలు, ఇంకెన్నాళ్ళు తప్పుడు బూతు బతుకులు అంటూ వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. జర్నలిజం ముసుగేసుకున్నందుకైనా కనీసం ఒక్కరోజైనా సరిగ్గా ప్రజాస్వామ్యబద్ధంగా డ్యూటీ చేయి అంటూ కూడా వాళ్ళు టీవీ ఫైవ్ న్యూస్ డా నౌ అని పెట్టి వాళ్ళు క్యాప్షన్ పెట్టడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఏదేమైనప్పటికీ కూడా దారుణమనే చెప్పవాలి. ఎందుకంటే ఒరిజినల్ వీడియో నిజంగా jagan ను తిట్టి ఉంటే మీరు వేసుకుంటారా బాబు అంటున్నారు ప్రజలు. కానీ ఇలా అనని మాటను అన్నట్టుగా చిత్రీకరించి అదేంటంటే పూర్తిగా jagan ను చూసి ఇంకా భయపడుతున్నారు. ఏ రేంజ్లో వైసీపీని చూసి కానీ jagan ను చూసి కానీ భయపడుతున్నారు అన్నందుకు అంటున్న ఇది ఇదివే నిదర్శనం. ఎందుకంటే భయం లేనిది ఫేక్ వీడియోలు చేయాల్సిన అవసరం లేదు, మార్ఫింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టు చూపిస్తే సరిపోయింది. కానీ ఫేకులు చేసి jagan ను తిడుతున్నారు, jagan కు దారుణమైన అవమానం, jagan పరువు పోయింది అన్నట్టుగా చిత్రీకరించే కార్యక్రమాలు ఎన్ని చేసినా ఆయన మరింత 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 పెరుగుతాడే తప్ప తగ్గడు అన్నది గ్రహించాలి. ఏదేమైనప్పటికీ కూడా మనం చేసే ప్రతిదీ పైన క్యాలిక్యులేట్ అవుతూనే ఉంటాయి.